రాబోయే వారం రోజుల్లో నెల్లూరు నియోజకవర్గంలో కీలకమైన నేతలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారని నెల్లూరు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధరెడ్డి అన్నారు పుట్టూరు గ్రామ సర్పంచ్ వెంకట సుబ్బారెడ్డి తదితరులు టీడీపీలో చేరిన సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన పిల్లలకు ఉద్యోగాలు కావాలంటే

నలుగురు వార్డులందరూ ఆ గ్రామంలో ఉండే ముఖ్యమైన నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి చేరు నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది ఏదైతే ఎన్నికలు అతి త్వరలో జరగబోతున్నాయి మే పదమూడవ తారీఖున ఎన్నిక జరగబోతుంది ఈ ఎన్నికలు జరిగే వేళ వాడవాడల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వద్దు అని తెలుగుదేశం పార్టీలో చేరుకు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయానికి ఇది ఒక సంకేతం ప్రజలందరూ బలమైన ఆకాంక్షతో ఉన్నారు ఈ రాష్ట్రంలో అన్ని రకాల వెనుకబడిన రాష్ట్రంలో అభివృద్ధి చెందాలంటే సంక్షేమ కార్యక్రమం అమలు కావాలంటే మన బిడ్డలకు ఉద్యోగాలు కావాలంటే అభివజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని ప్రజలందరూ ఆకాంక్ష పడుతున్న ఈ పెద్ద ఎత్తున చరిత్రలు వచ్చే వారం రోజుల్లో నెల్లూరు రోరల్ నియోజకర్గంలో అతి కీలకమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు అంతిమంగా లక్ష్యం ఒకటే ప్రజల్లో ఇంత సానుకూల వాతావరణం ఉంది తెలుగుదేశం పార్టీ జనసేన ఏదైతే ఆ యొక్క ఎన్డీఏ కూటం పట్ల ఖచ్చితంగా ఏదైతే రాబోయే రోజుల్లో మే పదమూడవ తారీఖున జరగబోయే ఎన్నికల్లో చరిత్ర సృష్టించే అతి భారీ మెజార్టీతో తెలుగుదేశం పార్టీ నెల్లూరు రోజుల్లో గెలవబోతుంది అదేవిధంగా ఎంపీ అభ్యర్థి కూడా జిల్లాలో మొత్తం అన్ని నియోజకవర్గాల కంటే ఎక్కువగా నెల్లూరు రూరల్ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీకి ఏదైతే మెజార్టీ రాబోతుంది రేంద్రెడ్డి అబాకర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా శాఖబులుగా ఓటింగ్ చేస్తూ ఉన్నారు కాబట్టి ఈ యొక్క ప్రజల ఆకాంక్షని పట్ల సంతోష వ్యక్తం చేస్తూ నమ్మకంతో ఎవరైతే ముందుకు వచ్చి ఎన్నికలు చేస్తున్నారు నాకంటే ముందు తెలుగుదేశం పార్టీకి కష్టాల్లో ఎవరైతే పనిచేస్తూ వచ్చారో నాకంటే ముందు తెలుగుదేశం పార్టీకి ఎవరైతే కష్టాల్లో పనిచేస్తూ వచ్చారో అదేవిధంగా నాతో పాటు తెలుగుదేశం పార్టీలోకి ఎవరైతే అయితే ఎన్నికల వేళ అండగా ఉంటామని ఎవరైతే మీకు వస్తున్నారు వాళ్ళందరికీ ఆకాంక్ష విధంగా వారందరి గౌరవం పెరిగే విధంగా వాళ్ళ సంక్షేమం ప్రజా సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాలు ప్రజా సమస్యల పరిష్కారం కోసం అధికార పార్టీ శాసనసభ్యుడిగా ఇంకా ఇంకా బాగా చేస్తామని మాట